రాగి పాత్రలో నిల్వ ఉన్న నీటిలో ఎన్నో అద్భుతమైన మిరాకిల్స్ ఉన్నాయి. ఈ నీరు తాగడం వల్ల ఆరోగ్యానికి ఎంతో ఉపకారం కలుగుతుంది. ఇందులో ఉండే anti bacterial, anti viral, anti oxidant లక్షణాలు రోగ నిరోధక శక్తిని పెంచి పేగు ఆరోగ్యాన్ని కాపాడతాయి. అలాగే ఇది శరీర శక్తిని సమతుల్యం చేస్తుంది. నీరు జీవనానికి అత్యంత ముఖ్యం. నేటి కాలంలో మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే సరైన ఆహారంతో పాటు శుభ్రమైన నీటిని తాగడం చాలా అవసరం. రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు శుద్ధి చెంది ఉండడంతో ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పురాతన ఆయుర్వేద పద్ధతుల్లో రాగి పాత్రలో నీరు నిల్వ చేసి తాగేవారు. ఆ అలవాటు నేడు మరింత ప్రాముఖ్యం సంతరించుకుంది. రాగి పాత్రలో నీటిలో ఉన్న సహజమైన యాంటీ మైక్రోబయల్ లక్షణాలు బ్యాక్టీరియా, వైరస్లు వంటి హానికరమైన సూక్ష్మజీవులను చంపి నీటిని శుద్ధి చేస్తాయి. ఇది పేగు ఆరోగ్యం, జీర్ణక్రియకు సహకరిస్తుంది. నీటిని రాగి పాత్రలో నిల్వ చేయడం వల్ల జీర్ణ ఎంజైమ్లు ప్రేరేపించి పోషకాల శోషణ మెరుగుపడుతుంది. ఇక ఇది శరీరంలోని మంటలను తగ్గించి దాంతో కూడిన నొప్పులను కూడా ఉపశమనం చేస్తుంది. రాగి పాత్రలోని నీరు తాగడం వల్ల శక్తి స్థాయి పెరిగి శరీరం మరింత ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటుంది. ఈ నీరు తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. రాగికి ఉన్న యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు శరీరాన్ని ఆక్సీకరణ, ఒత్తిడి, ఫ్రీ రాడికల్స్ కారణంగా కలిగే నష్టాల నుండి కాపాడుతాయి. నేటి కాలంలో ఆరోగ్యం కోసం రాగి పాత్రలో నీరు తాగడం ఒక ముఖ్యమైన జీవనశైలిగా మారిపోయింది. మొత్తానికి రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు మన ఆరోగ్యం కోసం విలువైన సహాయకారిగా మారుతుంది అని నిపుణులు చెప్తున్నారు.